బ్రహ్మం గారు చెప్పిండాడు కదా, అది జరుగుతా ఉంది.
బ్రహ్మయ్య గారు చెప్పినారా, దానికి తగ్గట్టుగా.
ఈ పండ్లతో మేకి పుల్ల ఇరుచుకొని వచ్చిండారు.
చరిత్రలో చెప్పినట్లు వీర బ్రహ్మయ్య గారు చెప్పినది నిజమేనా?
పాలు టేస్ట్ చేసినాము.
ఆ పాలు అనేది మనకి మెడిసిన్కి యూస్ చేస్తారా? నిజంగానే వస్తున్నాయా అక్కడ? అసలు ఒక్కసారి మీకు క్లారిటీ.
ఇప్పుడే మంచిదానికే వచ్చిండాడంట.
ఆహా,
ఈ జాగా వాళ్ళు శాస్త్రం అడిగిండు.
ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది.
చోట ఎక్కడి నుంచి వస్తుంది అనే దానికోసం మీకు ఒక్కసారి దాన్ని తుడిచి కూడా టెస్టింగ్ చేసి చూపిస్తున్నాను అనమాట.
చెవు పెడితే సౌండ్ వస్తుంది.
చెవు పెడితే
సౌండ్ వస్తుంది అవునులా.
ఆ పక్క
కూడా వేప చెట్టే, కానీ ఈ చెట్టులో రావటం లేదు. ఆ చెట్టులో దేవుడు ఉన్నాడు కాబట్టి మీరు నమ్మాలనే ఈ వీడియో అయితే తీస్తున్నా. ఇక్కడ వేప చెట్టులో పాలు వస్తున్నాయి ఇట్లా స్ట్రైటా? సరే, అందరికీ నమస్కారం. మనం hindupur దగ్గర గొర్రపల్లి గ్రామంలో ఒక విలేజ్లో అయితే వేప చెట్టుకు అమృతములాగా పాలు అయితే వస్తున్నాయన్నమాట. అది చూడడానికి మనం వచ్చేసాము. మీరు కూడా ఒకసారి చూసేసి. మనకు వీరబ్రహ్మం గారు ముందు కాలంలోనే చెప్పారనమాట, వేప చెట్టుకు అమృతములాగా పాలు అనేది కారుతాయన్నమాట.
వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను శివ గోవింద గోవింద. వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను శివ గోవింద గోవింద.
పెదయ్య దాన్ని తుడిచి చూడొచ్చా?
తుడిసేయ్, తుడిసేయ్, తుడిసేయ్.
చేతిలో తుడిచేస్తున్నా. మీకు ఫుల్ క్లారిటీ కోసము అక్కడ పాలు కారే చోట ఎక్కడి నుంచి వస్తుంది అనే దానికోసం మీకు ఒక్కసారి దాన్ని తుడిచి కూడా టెస్టింగ్ చేసి చూపిస్తున్నాను అనమాట.
ఇంగిడు
అట్లే ఉంది అట్లే.
దా కెమెరా దగ్గర చూడండి, గమనించండి ఒకసారి మీరు.
చూడు ఇప్పుడు వస్తుంది, బురుగు వస్తుంది.
ఆ చెట్టు మొదల్లో నుంచి చూడండి, తుడుస్తుంటే కూడా వస్తూనే ఉందన్నమాట పాలు.
పాలు అయితే మనకు అమృతంలాగా దారలు దారలు కారుతూనే ఉన్నాయన్నమాట. దీన్ని కూడా అలాగే ఒకసారి టేస్ట్ కూడా చేసాము.
ఇది ఆపకాయ మాగింది, అది వాసన వస్తుంది చూడు, వస్తుంది చూడు.
మనకు వేప విత్తనాల నుంచి ఎలాగైతే వస్తుందో అలాగే ఇది కొద్దిగా చేదు రూపంలో తీపి రూపంలో కూడా ఉందన్నమాట. ఇది అమృతంలాగా.
తీపిగా ఉంది.
ఆహా,
అదా నువ్వు చెవు పెట్టు, సౌండ్ వస్తుంది.
అక్కడ గట్టి శబ్దం
చెవు పెడితే
నువ్వు సౌండ్ వస్తుంది. అవును.
ఆ పక్క
ఆ బురుగు రావడం సౌండ్ అనేది వస్తుందన్నమాట. మనకి ఎక్కడ సముద్రాల్లో బురుగు రావడం ఎలాగా సౌండ్ వస్తుందో అలాగా మనకి ఈ చెట్టులో నుంచి సౌండ్ కూడా వస్తుందన్నమాట చిన్నగా. ఇక్కడ మనకి ఈ విలేజ్లో పెద్దలైతే ఉన్నారు, వాళ్ళ దగ్గర కలిసి కొన్ని వివరాలు అయితే మనం తెలుసుకున్నాం. అంటే అది ఎన్ని రోజుల నుంచి వస్తుంది, అది ఎందుకు వస్తుంది అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. నమస్కారం పెద్దయ్య, ఇక్కడ మనకి ఈ పాలు అనేది ఎన్ని రోజుల నుంచి వస్తుంది?
పౌర్ణమి రోజు నుంచి, గురు పౌర్ణమి వచ్చిన ఆ పౌర్ణమి రోజు నుంచి.
గురు పౌర్ణమి రోజు నుంచి వస్తున్నాయన్నమాట. ఇక్కడ చూసింది ఎవరు ఫస్ట్?
పిల్లోడు
ఆ పిల్లోడు పక్కింటి పిల్లోడు
అదో వాళ్ళ నాయన. వాళ్ళ నాయన.
ఓకే.
అన్నయ్య అంటే ఈ పండ్లతో మేకి పుల్ల ఇరుచుకొని వచ్చిండాడు.
నా అక్క కొడుకేలే ఎప్పుడూ వస్తాండే వాడా.
ఓకే.
వాడు చూసిండ్లే పుల్లు ఇరుచుకుంటా ఉంటే అట కారింది, వాడు చూడలే.
అవునవును
అట తేనెటీగ ఉంటే కొరికింది, అప్పుడు చూస్తే చూసిండాడు, అందరికీ తెలిసిపోయింది.
అవునవును. ఓకే. అవును. పేరు రంగయ్యనా ఆయన పేరు?
రంగయ్య.
రంగయ్య. పెద్దలు ఏమంటున్నారంటే ఒక వ్యక్తి మామూలుగా పల్లెటూరులో మనకి బ్రషింగ్ చేయడానికి వేప పుల్లతో అయితే బ్రష్ చేస్తారనమాట. అది తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు, ఆ వేప పుల్లు ఎంచుకొని వెళ్ళిపోతున్నాడు. మనకి రాజమౌళి సినిమాలు ఎట్లయితే సీన్స్ జరుగుతాయో అలా విధంగా ఇక్కడైతే క్రియేట్ చేసినాడు అనమాట ఆ దేవుడు అనేది. ఆయన వెళ్ళిపోతున్నాడుగా ఒక తేనెటీగ వచ్చి కుట్టిందనమాట. ఆయనకి స్పర్శ చేసినాడు, ఇక్కడ నేనున్నాను దేవుడు, నువ్వు నన్ను చూడుకోకుండా వెళ్ళిపోతున్నావు అని. అప్పుడు ఆయన ఆ వేప పుల్ల తీసుకొని ఇట్లా వెనక్కి తిరిగి చూస్తే అక్కడి నుంచి పాలు అనేది కారడం అనేది మొదలైందనమాట. అది అప్పుడు ఊర్లో వాళ్ళందరికీ చూపించారనమాట. ఆ దేవుడు నిజంగానే ఈ చెట్లో వెలిసినాడు అనమాట. ఓం నమః శివాయ.
వాడు యాపిల్ ఇచ్చుకుంటానే ఈ తేనెటీగలు ఉండేయంట.
అవునవునవును.
చూసి నా కొడుకు చెప్పినాడు, రా నాగేశ అని. వాడు చూసి ఇది
లే స్వామి గారు చెప్తున్నారనమాట, ఇట్లా వేప చెట్టు నుంచి అమృతంలాగా పాలు కారుతాయని బ్రహ్మం గారు.
బ్రహ్మం గారు చెప్పిండాడు.
ఇప్పుడు ఇది ఇక్కడ జరుగుతుంది కదా, ఏం చెప్పొచ్చు మనం దానికి? దైవ సన్నిధా లేదా అద్భుతమా?
ఏ దేవుడే కదా, దేవుడే మంచిదానికే వచ్చిండాడంట.
ఆహా ఆహా.
ఈ జాగా వాళ్ళు శాస్త్రం అడిగిండారు, బాగుందంట.
ఓకే ఓకే. ఆహా.
అందుకే అది ఎన్నాళ్ళు కారుతుందో అన్నాళ్ళు పూజలు చేసుకుపోని అని ఉండారు వాళ్ళు.
అవునవును. ఈ ఊరికి మంచి ఓకే ఓకే
మంచిదేనట, మంచిదే. ఆ పిల్లోడు అనంతపురంలో ఉన్నాడు.
Okay ఓకే.
మొన్న ఫోన్ చేస్తే చెప్పిండాడు, ఎన్నాళ్ళు కారుతుంది అన్నాళ్ళు పూజలు చేయండవా, అవతల చూసుకుందాము అనిండారు.
ఓకే. ఈ ఊరికి మంచి జరుగుతుంది అందుకోసమని అది వస్తుందన్నమాట.
మంచిదే మంచిదే. బ్రహ్మం గారు చెప్పిండాడు కదే, అది జరుగుతూ ఉంది.
అవునవునవును. అవును, చూడొచ్చు పక్కలోనే దానికి ముందరే అనమాట. కుడి పక్కలో అయితే మనకి పుట్టు కూడా వెలిసిందనమాట ముందుగానే ఆ స్వామివారు. మన ఊర్లోనూ ఇట్లా చాలా అంటే చాలా వేప చెట్లు ఉన్నాయి, కానీ దానిలో నుంచి అన్ని దాంట్లోనూ రావు.
అన్నిట్లోనే కారొచ్చు కదా బాబు,
అవి ఏదో కొద్దిగా.
దేవుడు ఉన్నాడు కాబట్టి దీంట్లో కారుతా ఉంది.
అవునవునవును, దేవుడు ఉన్నాడు కాబట్టి మాత్రమే ఇక్కడ వస్తుంది అనమాట.
మీరు అప్పుడే వచ్చింటే సార్ చూడాల్సింటే ఊరికి ఇంత ఎత్తు బురుగుండే ఏం జన్మ అప్పుడా.
ఎక్కువ కారుతా ఉన్నప్ప.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరి, మనము ఈ కాలంలో నమ్మొచ్చు అసలు?
అసలు ఈ కాలంలో అయితే నమ్మేయట్లేదు, కానీ మనం ఆడంతా టెస్ట్ చేసి ఇట్లంతా తాకి అంతా క్లీన్ చేసి చూసినాం కాబట్టి నమ్మాల్సిందే.
వస్తున్నాయా?
ఖచ్చితంగా వస్తున్నాయి, బాగా వస్తాయి.
ఇది ఇత బాగా వస్తూ ఉంది, ఇత కొంచెం చిన్నగా వస్తూ ఉంది.
అవును, అవి ఎందుకు వస్తాంటాయి అలా?
అది బ్రహ్మయ్య చెప్పిన చరిత్ర, వేప చెట్టుకి పాలు కారుతున్నాయని అప్పట్లో చెప్పిండే. ఇప్పుడు
అప్పుడు కాలజ్ఞానంలో చెప్పినారు కాబట్టి వస్తున్నాయి.
జ్ఞానంలో టేస్ట్ చేసినాము, అది తీసుకుని బురుగు నోట్లోకి పెట్టుకున్నాము. ఫస్ట్ తీగ కనపడుతుంది, తీగ అయిన తర్వాత చేదు కనపడుతుంది, చేదు అయిన తర్వాత మళ్ళీ ఒక 2 గంటల సేపు అవే తేనె పిల్ల వస్తుంది.
తేపు వస్తా ఉంటాయి తేపులో.
తేనె తేనె వస్తూ ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది.
Creativity RAJA.
ఈ ఊర్లో ఉండే పిల్లలైతే మనకి చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు.
అండ్ పట్ల ఉన్నాయి ఇంకా ఆయన కూడా.
వాళ్ళు అంటే ఈ గొర్రపల్లిలో ఉండే వాళ్ళంటే చాలా మంచి వాళ్ళు అని ఆ ఒక్క వ్యక్తితో అయితే చెప్పేయచ్చప్ప.